1990 ఆ టైం రాగానే కొద్దిగా కేబుల్ TV బాగా ఊపందుకుంది. టౌన్‌లో నుంచి నెమ్మదిగా కొద్ది కొద్దిగా పల్లెటూర్లు చేరడం కొద్దిగా మొదలెట్టింది. 1990 తర్వాత అప్పుడు ఏముండేవి కాదు ఛానెల్స్ అని దూరదర్శన్ ఒకటి వచ్చేది. తర్వాత ఈ ఇంగ్లీష్ ఛానెల్ ఏవోటి ఒకటి రెండు ఇచ్చేవారు. సినిమాలు వేసేవారు. వీసీబీ పెట్టుకుని సినిమాలు పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, అలాగా ఒకటో రెండో సినిమాలు వేసేవారు. అప్పట్లో ఇలాగే ఓ పల్లెటూరులో కేబుల్ టీవీలు మొదలైన తర్వాత ఒక ఆయన వచ్చి కేబుల్ TV ఎంత అని అడిగాడు. అంటే ఆయన లెక్క ఏంటంటే కేబుల్ కనెక్షన్ ఎంత అని. వీళ్ళు కరువు వేసిపోయి ఉన్నారు కదండి, ఎవడైనా కనెక్షన్ వస్తే గొప్ప అనుకునేవాడు. అంటే 500 కేబుల్ టీవీకి, కుర్రాడు వచ్చి పీకేస్తాడు కదా, అతనికి ₹100 600 అవుద్ది అన్నాడు. అంటే ఏమేమి వస్తాయని చెప్పాడు. ఏమేమి సినిమాలు వేస్తాం, దూరదర్శన్ వస్తుంది, ఏదో ఇంగ్లీష్ ఛానల్ పాటలు వస్తాయి అని చెప్పాడు. సరే వాడు 600 ఇచ్చేసి వెళ్ళిపోయాడు. వీళ్ళు వెళ్ళారు ఇంటికి. వెళ్ళి ఏదో స్తంభం ఉంటే అక్కడి నుంచి మొత్తం అక్కడ కనెక్షన్ కలిపేసి వైర్ లాక్కొచ్చి కిటికీలోంచి తోసి లోనకి వైర్ వేసుకొచ్చారు. వైర్ వచ్చాక అక్కడ బల్ల ఉంది కానీ టీవీ ఏం లేదు. ఆయన కాకేసి ఏమయ్య టీవీ ఏది కనెక్షన్ ఇస్తామంటే టీవీ ఏంటి అన్నాడు. అదేంటిది టీవీ కనెక్షన్ ఇవ్వడానికి కదా అంటే, కేబుల్ TV ఎంత అని అడిగితే నువ్వే కదా 600 అన్నావు, ఇదిగో నువ్వు కేబుల్ పెట్టుకొచ్చావు, టీవీ కూడా నువ్వే తెచ్చుకోవాలి కదా, మాకేం తెలుసు అంటారు. అదేంటంటే కేబుల్ TV అంటే మేము కనెక్షన్ ఇవ్వడం వరకే, మీకు టీవీ ఉంటే అందులో ఛానల్ వస్తాయి. లేదండి అక్కడ నేను అడిగాను, నేను షోరూమ్కి వెళ్తేమో కేబుల్ TV ఏకంగా బ్లాక్ అండ్ వైట్ టీవీ 5,000 చెప్పాడు, బాగా రేట్ ఎక్కువ, మీ దగ్గరికి వచ్చాను నేను కేబుల్ TV 600 అన్నా, నువ్వు పెడితే నీ టీవీతో సహా పెట్టు, లేదా నా డబ్బులు నాకు ఇచ్చి అంటే సరే బాబు ఇదేదో తలనొప్పిలో అని చెప్పి 600 చేతిలో పెట్టి ఇంక వెళ్ళిపోయారు. కేబుల్ TV ఇంకా అలా ఉండేదన్నమాట. తర్వాత ఈ అప్పుడే కలర్ టీవీలు వచ్చినాయి. ఈటీఎన్టీ అని అలా కొన్ని టీవీలు ఉండేవి. ఒక స్టిక్ ఒకటి ఉంది ట్యూన్ చేయాలంటే, ఒక 8 ఛానల్స్ అయినా ఉండేవి. ఆ స్టిక్ ఇలా గుచ్చి ట్యూన్ చేసేవారు. ఇలాగే వాళ్ళకి కనెక్షన్ కావాలంటే కేబుల్ TV connection ఇచ్చారు. ఇచ్చి కొన్ని ఛానల్స్ ట్యూన్ చేశారు. ఈ సినిమాలు వచ్చే ఛానల్ ఒక దాంట్లో అలా మొత్తం 4-5 ఛానల్ వచ్చారు, ట్యూన్ చేసి చూపించేసి వెళ్ళిపోయారు, డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయారు. మర్నాడు ఎప్పుడో ఆవిడ ఫోన్ చేసింది. అప్పట్లో ల్యాండ్ ఫోన్లే ఉండేవి. ఫోన్ చేస్తే రావట్లేదండి అంటే మళ్ళీ కుర్రాడు వచ్చి మళ్ళీ ట్యూన్ చేసేదమ్మా ఇలా చేసుకోవాలి రాకపోతే అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా 2-3 సార్లు వారానికి 2-3 సార్లు ఫోన్ చేసింది ఆవిడ. ఫోన్ చేస్తే ఆ కేబుల్ TV owner అడిగాడు, ఏంట్రా అత్తమాట ఏంట్రా అంటే, ఏముండే ఆవిడ మరి ఏం చేస్తున్నావు అంటే ట్యూనింగ్ మారిపోతున్నాయి, అత్తమాట వెళ్తున్నాం అంటే, సరే ఫోన్ ఎలా మాట్లాడతా అని చెప్పి అంటాడు. ఫోన్ తీసుకుంటాడు. ఏమైందంటే ట్యూనింగ్లు మారిపోయానండి వచ్చేయమన్నాడంటే, ఇప్పుడు 4-5 సార్లు చేశారు కదమ్మా అంటే, చేశారంటే మళ్ళీ పోయింది మరి వచ్చేయమండి. అప్పుడు అలా అంటాడు, ఏమమ్మా నువ్వు కొత్త స్కూటర్ కొంటా షోరూమ్కి వెళ్తావు, ఆడు కిక్ కొట్టి ఎక్సలేటర్ రైజ్ చేసి ఇదిగోండి బండి అని చెప్పి చూపిస్తాడు, నీకు నచ్చితే నువ్వు డబ్బులు ఇచ్చేసి బండి తెచ్చుకుంటావు.
ఆ మర్నా నువ్వు మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలనుకో, షోరూమ్ వాడికి ఫోన్ చేసి ఏమన్నా కిక్ కొట్టండి స్టార్ట్ చేయండి అంటే వాడు వస్తాడా? రాడు కదా. నువ్వన్నీ నేర్చుకోవాలి. నేర్చుకుని బండి తోలే అవకాశం ఉందంటే అప్పుడు నువ్వు కొనుక్కోవాలి, బండి తోలాలి. అంతేగాని నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే షోరూమ్ వాడు ఫోన్ చేసి వచ్చి నాకు కిక్ కొట్టంటే వాడు అత్తమాట రోజు వచ్చి కొడతాడా? ఇది కూడా అంతేనమ్మా. ట్యూనింగ్ అంటే చేసాం, అయిపోయింది. పోనీ ఏదో పొరపాటున ఏదో మారిపోయినాయేమో మళ్ళీ ట్యూన్ చేసాం. నువ్వు ట్యూనింగ్ చేయడం నేర్చుకుని చూసుకోమ్మా, ఎవరు రారు ఇంకా ట్యూనింగ్ చేయడానికి. ఒకవేళ కాదంటావా 10 రూపాయలు అవుద్ది, కుర్రాడు పంపించడం పంపిస్తా అంటే ఇంక మళ్ళీ ఆవిడ ఫోన్ చేయలే, 10 రూపాయలు ఎందుకు అనవసరంగా అని చెప్పి ఆవిడే ట్యూన్ చేసుకోవడం మొదలు. అప్పట్లోనే ఈ ఋతురాగాలు దూరదర్శన్లో వచ్చేది. ఋతురాగాలు పెద్ద ఫేమస్, జనం అందరూ టీవీలు అతుక్కుపోయేవారు. ఆ టైంలో కేబుల్ టీవీలో సినిమా వేసేవాడు. అది 4:30కు వచ్చేది, ఇది 3ంటికి వేసేవాడు సినిమా. అప్పట్లో ఎలా ఉండేదంటే ఈ కేబుల్ టీవీ వైర్కి దూరదర్శన్ వైర్కి ఒక 2-వే చిన్న బాక్స్ లాంటి ఉండేది, ఒక వైర్ ఉండేది. ఆ స్విచ్ ఇలా వేసుకుంటే దూరదర్శన్ వచ్చేది, ఆ స్విచ్ ఇటు వేసుకుంటే కేబుల్ టీవీ వచ్చేది. ఆ స్విచ్ ఉండేది. సరిగ్గా 4:30 అవగానే ఇటు కేబుల్లో సినిమా వదిలేడేస్తలేదు, ఆ దూరదర్శన్లో వచ్చే ఋతురాగాల సీరియల్ వదిలేడేస్తలేదు. ఇంకేం చేసేవారంటే ఆ కేబుల్ అతనికి, బాబు ఆ సినిమా ఋతురాగాలు వచ్చినప్పుడు ఆఫ్ చేయ బాబు, పాస్లో ఉంచు, ఋతురాగాలు చూసిన తర్వాత మళ్ళీ మీ సినిమా చూస్తున్నారు. ఒకళ్ళు ఇద్దరు కాదు, కేబుల్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా అదే మాట అంటా ఉంటే ఇంకా కేబుల్ వాడు ఏం చేసేవాడు అంటే సరిగ్గా 4:30కి ఆ సినిమా పాస్లో పెట్టేవాడు. ఆ ఋతురాగాలు అందరూ చూసిన తర్వాత కరెక్ట్గా 4:30 టు 5:30 ఎంత వచ్చేది, అయిన తర్వాత మళ్ళీ ప్లే పెట్టేవాడు. అంత అలా కేబుల్ టీవీ ఆ దూరదర్శనం రెండింటిని కూడా బాగా ఆదరించేవారు. ఋతురాగాలు సీరియల్ అప్పట్లో చాలా ఫేమస్. ఈ బ్లాక్ అండ్ వైట్ టీవీలకి అయితే ఈ 4వ నెంబర్లో వచ్చేవి సినిమాలు, ఈ కేబుల్ టీవీలో వేసేవి. అది ఎక్కువ చూనర్ కంప్లైంట్లు ఎక్కువ ఉండేవి. అన్ని ఛానళ్ళు వచ్చేవి కానీ అది వచ్చేది కాదు. మళ్ళీ దాన్ని చూనర్ మార్చుకోవాలి. చాలామంది అలా మార్చుకునేవారు చూనర్లు. 4వ నెంబర్లో ఎక్కువ సినిమాలు ఇచ్చేవారు. ఇక తర్వాత ఈ ఈటీవీ వచ్చిన తర్వాత బాగా క్లిక్ అయ్యింది. ఈటీవీ రానంత వరకు కూడా కేబుల్ టీవీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉండేది. నెలకి 60 నుంచి 80 రూపాయలు ఎంత ఉండేది అంతే. ఈటీవీ వచ్చిన తర్వాత బాగా ఈటీవీలో పాటలు వచ్చేవి, సినిమాలు బాగా వచ్చేవి, పబ్లిసిటీ బాగా జరిగింది ఈటీవీ గురించి. దాని గురించి కనెక్షన్లు బాగా పెరిగినాయి. ఈ మంత్లీ రేట్ కూడా ఇంచుమించు 80 నుంచి 100 రూపాయల దాకా అయ్యి బాగా క్లిక్ అయ్యింది ఈటీవీ వచ్చిన తర్వాత. అది 1990 నుంచి 1995 వరకు ఇంచుమించు ఈటీవీ వచ్చే వరకు ఈ రకంగా కేబుల్ TV రన్ అయ్యేది.